హరే హరే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. హరే కృష్ణ. జపస్ఫూర్తి తరగతికి స్వాగతం. అయితే మనం గత వారం హరే కృష్ణ మహామంత్ర నామజపాన్ని ఏ విధంగా చెయ్యాలి అనేటటువంటిది మనం చెప్పుకున్నాం. గత రెండు వారాలు ఇదే చెప్పుకున్నాం, ఏ విధంగా చెప్పాలి. ముందు వారం, క్రిందటి వారం ఏమో భగవంతుని యొక్క నామాన్ని, హరినామాన్ని ఏ విధంగా జపించాలి అనేటటువంటిది మనం ఏ విధంగా సంసిద్ధం కావాలని చెప్పుకున్నాం. దాని తర్వాత భగవంతుని యొక్క నామాన్ని జపించడానికి మన భావన ఏ విధంగా ఉంచుకోవాలని చెప్పుకున్నాం. ఈరోజు మనం భగవంతుని యొక్క నామాన్ని, హరినామాన్ని ఏ ఉద్దేశంతో జపిస్తే, ఏ విధంగా చేస్తే మన యొక్క హృదయ భారం తగ్గుతుంది, ఇది ఈరోజు మనం చర్చించబోతున్నాం. ఎందుకు అనంటే ఈ ప్రపంచంలో మనం గడుపుతున్నటువంటి జీవన విధానం వలన మన హృదయం యొక్క భారం పెరుగుతుందే కానీ తగ్గదు. మన యొక్క హృదయ భారాన్ని తగ్గించేటటువంటి ఒక చక్కని మార్గాన్ని భగవంతుడు మనకి ఒక సాధనగా అందించాడు. అదే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామజపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి ఈ మంత్ర జపం ఎవరైతే చేస్తారో వారికి హృదయ భారం తగ్గుతుంది. అయితే భగవంతుని యొక్క నామాన్ని, హరినామాన్ని జపిస్తూ ఉంటే కూడా హృదయ భారం ఎందుకు తగ్గటం లేదు? ఇప్పుడు ఇది ఒక ప్రశ్న మనం ఇప్పుడు ఏ విధంగా చేస్తే హృదయ భారం తగ్గుతుంది అనేది మనం ఈరోజు చెప్పుకుంటాం. హరినామం ఎట్లాంటిది అని అంటే నామ చింతామణి కృష్ణ అని చెప్పి చెప్పారు. చైతన్య రస విగ్రహ. ఇది చింతామణి లాంటిది. చింతామణి అని అంటే సాక్షాత్తు భగవంతుడు కృష్ణుడు సత్ చిత్ ఆనంద విగ్రహుడు. ఆ సచ్చిదానంద విగ్రహుడైనటువంటి ఆ కృష్ణునికి, ఆ కృష్ణుని యొక్క నామానికి వ్యత్యాసం లేదు.
అయితే ఆ కృష్ణుడి యొక్క నామాన్ని కానీ ఆ కృష్ణుని కానీ స్పర్శిస్తే ఆ కృష్ణునిలో ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలే ఆ జపించేటటువంటి వానికి స్పర్శించినటువంటి వానికి కలుగుతాయంట. అంటే ఆ కృష్ణుడు సచ్చిదానంద విగ్రహుడైతే ఆ సచ్చిదానంద విగ్రహుడైనటువంటి ఆ కృష్ణుడి యొక్క నామాన్ని జపించేటటువంటి వానికి కూడా సచ్చిదానందమయమైనటువంటి స్థితి కలుగుతుంది. ఆ విధంగా టచ్ స్టోన్ అన్నారు హరి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని. తర్వాత ఇంకొక మాట ఏమన్నారు, భగవంతుని యొక్క నామం హరినామం కల్పవృక్షం అన్నారు. కల్పవృక్షం అని అంటే ఏమిటి? Desire tree. ఏది కోరితే అది ఇస్తుంది. ఒక వృక్షం దగ్గర దగ్గరికి వెళ్ళి మనం మామిడి పండు చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడి చెట్టు దగ్గరికి వెళితే మనకి మామిడి పండే దొరుకుతుంది. జామ చెట్టు దగ్గరికి వెళ్తే మనకి జామకాయ దొరుకుతుంది, జామకాయనో జామ పండునో దొరుకుతుంది. అదే నేరేడు చెట్టు దగ్గరికి వెళ్తే నేరేడు పళ్ళు దొరుకుతాయి. అంటే ఏ చెట్టు దగ్గరికి వెళ్తే ఆ పండు మాత్రమే దొరుకుతుంది. కానీ కల్పవృక్షం దగ్గరికి వెళ్తే మనం మనకి ఏ పండు కావాలంటే ఆ పండు దొరుకుతుంది. ఏ పండు కోరితే ఆ పండు దొరుకుతుందంట. అది తీయని ఫలం కావచ్చు, పుల్లని ఫలం కావచ్చు, లేదు అని అంటే వగరగా ఉండేటటువంటి ఫలం కావచ్చు, చప్పగా ఉండేటటువంటి ఫలం కావచ్చు, ఏ ఫలమైనా కావచ్చు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటిది ఏమిటి అని అంటే అడిగేటటువంటి వ్యక్తి ఏ ఫలాన్ని అడుగుతాడు అనేది ముఖ్యం. ఇక్కడ తర్వాత అనుకోవడానికి లేదు. తీయని ఫలం అందించేటటువంటి ఆ వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి చేదుగా ఉండేటటువంటి ఫలాన్ని అడిగిన తర్వాత అయ్యో ఈ చే నేను ఏమిటి చేదుగా ఉంది ఫలము అని చెప్పి అనుకోవడానికి లేదు. ఆ వృక్షాన్ని మనం నిందించడానికి లేదు. తర్వాత వగరగా ఉన్నటువంటి ఫలాన్ని పొంది అడిగిన తర్వాత వగరగా ఉన్న ఫలం దొరికింది. దొరికిన తర్వాత ఇదేమిటి, కల్పవృక్షం దగ్గరికి వచ్చిన తర్వాత నాకు వగరగా ఉన్నటువంటి ఫలం దొరికింది అని చెప్పి అనడానికి లేదు. అడిగినది ఎవరు? మనం. మనం ఏ విధమైన ఫలం అడిగితే ఆ విధమైన ఫలం దొరుకుతుంది. ఏ ఉద్దేశంతో మనం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని హరినామాన్ని జపించటం మొదలు పెడితే ఆ విధమైనటువంటి ఫలాలు లభిస్తాయి. అందుకని హరినామాన్ని జపించేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అన్నారు. మన హరినామం ఏది కోరితే అది ఇస్తుంది. మనకి కా మనకి లౌకికమైనటువంటి కోరికలు కావాలి అని అంటే లౌకికమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఒక వ్యక్తి అంట ధనం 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 అని జపం చేస్తున్నాడంట. ఆ వ్యక్తికి జపం ధనం కలిగిందంట. ధనంతో పాటు అతనికి భయం కూడా మొదలైంది. తర్వాత ఒక వ్యక్తి నాకు వివాహం కావాలి, వివాహం కావాలి, వివాహం కావాలి అని చెప్పి జపం చేస్తున్నాడంట. వివాహం అయ్యిందంట. వివాహం అయిన తర్వాత అసలు భయం పట్టుకుందంట. ఈమె నాతో కలిసి ఉంటుందా ఉండదా?
చింత. ఆమె ఎవరితోన్నా మాట్లాడిందంటే ఇంక ఈయనకి టెన్షన్ మొదలవుతుంది. ఇది పరిస్థితి. నాతో జీవితాంతం కలిసి ఉంటుందా ఉండదో ఒక ఒక చింత మొదలైపోయింది. తర్వాత ఇంకొక వ్యక్తి జపం చేస్తున్నాడు. జపం చేస్తూ భూతం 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 అని దెయ్యం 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 అని చెప్పి జపం చేస్తున్నాడు. దెయ్యం వచ్చి నిలబడిందంట ముందు. అంటే మనం ఏ విధమైనటువంటి భావంతో మనం ఏ కోరికను కోరుతూ జపిస్తే అది నెరవేరుతుంది. ఇది భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం యొక్క ముఖ్య శక్తి. అందుకని ఈ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని, హరినామాన్ని జపించేటప్పుడు మన ఉద్దేశం చాలా జా చాలా స్వచ్ఛంగా పెట్టుకోవాలి. ఉద్దేశంలో కానీ స్వచ్ఛత లేకపోతే అన్వాంటెడ్ థింగ్స్ మనం కోరుకొని, అంటే అనవసరమైనటువంటి వాటిని కోరుకొని అనవసరమైనటువంటి కష్టాలు కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతాం. ఇది ఎట్లాంటిది అని అంటే, ఒక వృద్ధురాలంట కట్టెలు మోసుకొని ఆ అడవిలో వెళ్తుందంట. వెళ్తూ వెళ్తూ ఉండగా ఏమైంది అని అంటే, ఆమెకు మార్గ మధ్యంలో ఒక కర్ర తగిలింది, ఒక కట్టె తగిలింది. కట్టె తగిలి ఆమె తలపైన మోస్తున్నటువంటి ఆ కట్టెల మూట జారి కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత ఆమె వెంటనే ఏం చేసింది, కృష్ణ భగవంతుడా అని చెప్పి ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రార్థించడం మొదలుపెట్టగానే భగవంతుడి కృష్ణుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయిన తర్వాత ఆమె అడుగుతుంది, ఏ ఆమెను అడుగుతున్నాడు, ఏమమ్మా నన్ను పిలిచేవు ఏమిటి, ఏం కావాలని చెప్పి అడిగితే, ఏమీ లేదు నాయన, కొంచెం ఆ కట్టెల మూట తలపైన పెట్టావా అని చెప్పి అడిగింది. భగవంతుడు కృష్ణుడు అసలు కట్టెల మూట మోసేటటువంటి అవకాశం లేనటువంటి ముక్తమైనటువంటి స్థితి, ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఇవ్వగలడు. అది ఇవ్వాలి అని అంటే కోరాలి కదా, అడగకుండా ఇవ్వడు కదా. ఈమె అడుగు ఈమెం చేస్తుంది, కట్టెల మూట ఏదైతే ఉందో అది నెత్తిపైన పెట్టిన ఆయన అని చెప్పి కోరి. తర్వాత సరే అడిగింది కదా అని చెప్పి స్వామి భగవంతుడు ఏం చేశాడు, ఆ కట్టెల మూటను తీసి తలపైన పెట్టాడు. తలపైన పెట్టిన తర్వాత ఇంకొంత దూరం వెళ్ళినప్పటికీ బరువుగా అనిపిస్తుంది. ఆ ఆ భగవంతుడు వస్తే వచ్చాడు కానీ కట్టెల మూట తలపైన పెట్టాడు, బాగా బరువుగా ఉంది అని మళ్ళీ భగవంతుడిని తిట్టడం మొదలుపెట్టింది. పెట్టకుండా ఉండొచ్చు కదా, నేను పెట్టమంటే పెట్టేస్తాడా, నేను మోస్తానని అనొచ్చు కదా అని దూషించడం మొదలుపెట్టిందంట. తర్వాత ఆయన్ని స్మరించింది కదా, స్మరించగానే మరలా భగవంతుడు ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమయ్యి ప్రత్యక్షమై ఆ వృద్ధురాలతో అంటున్నాడంట, ఏ ఏం నన్ను పిలిచేవు ఏమిటమ్మా అని చెప్పి అడిగాడంట. అడిగితే ఏమీ లే ఏమీ లేదు నాయన, బాగా బరువుగా ఉంది, ఈ కట్టెల మూట నువ్వే మోయొచ్చు కదా అని చెప్పి అన్నదంట. అనగానే భగవంతుడు ఏం చేశాడు, ఆ కట్టెల మూటను తన తలపైన పెట్టుకున్నాడంట. పెట్టుకొని తాను మోస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన సన్నివేశం. భగవంతుడు కృష్ణుడు ఆ కట్టెల మూటను తన భుజాలపైన పెట్టుకొని మోస్తున్నాడు. ఆ భుజాలపైన పెట్టుకొని మోస్తూ ఉంటుంటే, అమ్మ నాకు స్వామి నా కోసం ఇంత కష్టం తీసుకున్నాడు, నేను ఆయన్ని ఆయన్ని స్మరిస్తాను, నేను ఆయన్ని ధ్యానిస్తాను అని అంటే బాగుండేది. అది కూడా లేదు. ఈ కట్టెల మూట ఈయనకి మొయ్యమని ఇచ్చాను, తర్వాత ఈ కట్టెల మూట ఇతంది అంటాడేమో. భగవంతుని యొక్క నామం జపం చేస్తూ మనదేముందండి, అంతా భగవంతుడిదే అని అంటూనే అంతా అయిందంటే మొత్తం ఆయన తీసుకునేస్తే నేను ఎలా తింటాను, నేను ఎలా ఉంటాను, నేను ఎలా బ్రతుకుతాను అని ఇట్లాంటి మెడిటేషన్ చేస్తూ ఉంటుంటే భగవంతుడు అనుకుంటాడు ఏమని, ఇదేమిటి కష్టం తీర్చడానికి వచ్చాను, వస్తే నన్నే అనుమానిస్తున్నారు వీళ్ళు అంటే ఇట్లాంటి పరిస్థితి ఉంది. తర్వాత అలా కట్టెల మూట మోస్తూ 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 ఉన్నటువంటి ఆ భగవంతుడి భగవంతుడిని అనుమానిస్తూ ఉన్నది. ఈ కట్టెల మూట ఏంది అంటాడేమో అని చెప్పి చెబుతుందనమాట. బాబు ఈ కట్టెల మూట మోస్తే మోస్తున్నా కానీ ఇది మాత్రం నాదే అని అంటుంది. నీవేనా నీదేనవ్వా, నాదేం కాదులే, నీ దగ్గరే ఉంచుతానులే, నువ్వే పెట్టుకో అని చెప్పాను. ఆయన దగ్గర ఉన్నంతసేపు మనకి కొద్ది ఉపశమనం ఉంటుంది. ఆయనకు అర్పిస్తేనే మనం ఉపశమనంతో సంతృప్తిగా ఆనందదాయకంగా ఉండగలం. మనదని చెప్పి భావించి మన నాది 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 అని చెప్పి జపిస్తూ నాది చేసుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం దుఃఖం మనల్ని ఆవరిస్తుంది. నాది నాది అని జపించినంత వరకు దుఃఖం వచ్చింది. తర్వాత నాది నాది అన్నందుకు భగవంతుడు మనకు అందించిన తర్వాత మనకు దుఃఖం వస్తుంది. ఇప్పుడు ఎవరిని అనాలి చెప్పండి? భగవంతుడిని అనాలా? భగవంతుని యొక్క నామాన్ని అనాలా? లేక భగవంతుని యొక్క నామాన్ని హరినామాన్ని జ జపించేటటువంటి సాధకుడిని అనాలా? అంటే భగవంతుని యొక్క హరినామాన్ని జపించినటువంటి సాధకుడు సాధకుడినే మనం అనాలి. ఎందుకు? ఆ సాధకుడు సరైనటువంటి ఉద్దేశంతో జపించలేదు. భగవంతుడు స్వయంగా సమస్తమైనటువంటి తాపాల నుండి, సమస్తమైనటువంటి రోగాల నుండి, సమస్తమైనటువంటి దుఃఖకరమైనటువంటి స్థితుల నుంచి ఉపశమనం ఇవ్వగలడు.
మరి ఉపశమనం అందించేటటువంటి రీతిన మనం కోరుకోవటం లేదే. అలా కోరుకోకుండా దుఃఖాన్ని అందించేటటువంటి, రోగభరితమైన రోగాన్ని మనకు అందించేటటువంటి, క్లేశాల్ని మనకి కలిగించేటటువంటి పరిస్థితులు కోరుకుంటున్నాం మనం. ఇలా కోరుకుంటూ ఏమిటి ఏమిటో అన్ని జపం చేస్తున్నాం కానీ అయ్యా అన్నీ ఉంటాయి అంతే, ఈ స్ట్రగ్లింగ్స్ ఉంటాయి అని మాట్లాడుతున్నాం. జపం చేస్తే స్ట్రగ్లింగ్ ఉండదు. మనం సరిగ్గా జపం చెయ్యకపోతేనే స్ట్రగ్లింగ్, మన ఉద్దేశం సరిగ్గా లేకపోతే స్ట్రగ్లింగ్, మన యొక్క కోరిక కామన ఏదైతే ఉందో ఆ కా ఆ కోరిక శుద్ధంగా లేకపోతే స్ట్రగ్లింగ్ మొదలవుతుంది. మన యొక్క కోరికలో, మన యొక్క ఉద్దేశంలో శుద్ధత ఉంటే స్ట్రగ్లింగ్ ఉండదు. There is no struggling in our sadhana. మన యొక్క సాధనలోనే స్ట్రగ్లింగ్ ఉండదు, మన యొక్క జీవన విధానంలోనూ స్ట్రగ్లింగ్ ఉండదు, అసలు ఒత్తిడే ఉండదంటండి. ఎప్పుడు? ఉద్దేశం స్వచ్ఛంగా ఉన్నప్పుడు. ఉద్దేశం స్వచ్ఛంగా ఉన్న ఉండటం అంటే ఏమిటి? నిష్కపటమైనటువంటి భావంతో భగవంతుణ్ణి, కృష్ణుణ్ణి సంతృప్తి పరచాలనేటటువంటి భక్తి భావంతో ఉండటం, భక్తి భావంతో జపం చేయటం. భక్తి భావంతో జపం హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ నిరంతరంగా జపిస్తూ ఉండాలి. ఇలా జపించేటటువంటి వ్యక్తికి జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుఃఖకరమైనటువంటి స్థితి తొలగుతుంది, హృదయంలో ఉన్నటువంటి భారం తగ్గుతుంది, హృదయం తేలికవుతుంది. ఎట్లా తేలికవుతుంది అని అంటే, శ్రీ సీతమ్మ వారి యొక్క జాడ కోసం వెళ్ళిన తర్వాత హనుమంతుడి సీతమ్మ వారి జాడ తెలుసుకొని వచ్చి శ్రీ శ్రీరామచంద్ర ప్రభుకి చెబితే, శ్రీరామచంద్ర ప్రభు తన వానర సైన్యాన్ని అంతటినీ కూడా సన్నద్ధం చేసి వారధి నిర్మాణం చేశారు. ఆ వారధి నిర్మాణం చేసినప్పుడు వానరాలన్నీ కూడా ఆ రాళ్ల పైన శ్రీరామనామాన్ని రాస్తున్నాయి. ఆ రామనామాన్ని రాసిన తర్వాత ఆ రా ఆ రామనామం లిఖించినటువంటి ఆ రాళ్లను ఆ సముద్రం యొక్క నీటిపైన వేస్తున్నాయి. వేస్తూ ఉంటుంటే ఆ రాళ్ళన్నీ ఏం చేసి ఏమవుతున్నాయి? పైన నీటి యొక్క ఉపరితలం పైన తేలుతున్నాయి. ఏ విధంగా అయితే సముద్రం యొక్క ఉపరితలం పైన రామనామం లిఖించబడినటువంటి రాళ్ళు తేలుతున్నాయో, అదే విధంగా ఈ సంసారం అనేటటువంటి సాగరం నందు తేలియాడుతున్న ప్రయాణిస్తున్నటువంటి హృదయం కూడా తేలియాడుతుంది రామనామం లిఖించబడినప్పుడు, రామనామం చక్కని ఉద్దేశంతో జపించినప్పుడు.
ఇలా భగవంతుని యొక్క నామం హరినామం జపించినప్పుడు హృదయం తేలికవుతుంది. ఎప్పుడు? భక్తిభావంతో జపించినప్పుడు. భక్తిభావంతో వారంతా లిఖించారు కనుక హృదయం తేలికైంది. ఆ ఆ యొక్క రాళ్ళు తేలి తే నీటిపైన తేలుతున్నాయి. అదేవిధంగా భక్తిభావంతో జపిస్తే మన యొక్క హృదయం కూడా తేలికవుతుంది. హృదయం తేలికైపోతుంది, హృదయ భారం తగ్గిపోతుంది. అంతటా మనకి నిజమైనటువంటి ఆనందము, సుఖము, శాంతి లభిస్తాయి. మరి భక్తిభావంతో జపి మేము ఎంతో కాలం నుంచి జపం చేస్తున్నాం, లేదు ఇప్పుడే ప్రారంభం చేసాం, మేము చేస్తున్నటువంటి జపం భక్తిభావంతో కూడినదా భక్తిభావంతో లేనిదా అనేది మాకెలా తెలుస్తుంది అని అంటే దానికి రెండు కొలమానాలు చెప్పారు. నెంబర్ వన్, భక్తిభావంతో మనం కానీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి నామాన్ని జపిస్తే మనలో వినయం కలుగుతుంది, వినయం కలుగుతుంది. భక్తిభావంతో కానీ జపం చెయ్యకపోతే మనలో గర్వం పెరుగుతుంది. నేను భగవంతుని యొక్క నామాన్ని హరే కృష్ణ మహామంత్ర జపాన్ని నేను చేస్తూ నాకంటే గొప్ప భక్తుడు లేడు, నేనే జపం చేస్తున్నాను, నేనే సాధన చేస్తున్నాను, తక్కిన వాళ్ళు ఎవ్వరూ సాధన చేయటం లేదు, తక్కిన వాళ్ళు ఎవరూ సేవ చేయటం లేదు అనేటటువంటి భావన పెరిగిపోతుంది అనుకోండి, నేను గర్వితుని అయిపోతున్నాడు. గర్వితుడిని అయిపోతున్నాను సరికదా సరే కదా, ఆ గర్వం వలన నేను అపరాధ భావం మోస్తాను. అపరాధం చెయ్యనేమో, అపరాధ భావం మోస్తాను. హృదయం నందు తలిస్తే అపరాధ భావం. ఆ అపరాధ భావం మోసి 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 అపరాధం చెయ్యటానికి కూడా వెనకాడు. ఇక రెండవది ఏమిటి? నిష్కపటమైనటువంటి భక్తిభావంతో ఎవరైతే భగవంతుని యొక్క నామాన్ని జపిస్తారో వారి హృదయంలో వినయం వినయము పెరుగుతుంది. వినయం పెరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే, నేను తుచ్చమైనటువంటి వాణ్ణి, అల్పమైనటువంటి వాణ్ణి, నేను ఇంకా సరిగ్గా సక్రమంగా జపం చేయలేకపోతున్నానని బాధపడతాడు. పదహారు మాలలు జపం చేస్తున్నాను, పదహారు మాలలు కూడా చేయలేకపోతున్నాను, పదహారు మాలలు చేసేస్తున్నాను నేను అనుకోడు. నేను పదహారు మాలలు జపం చే పదహారు మాలలే జపం చేస్తున్నాను, ఇంకొక మాల ఎక్కువ చేయలేకపోతున్నాను, ముప్పై రెండు మాలలు జపం చేయలేకపోతున్నాను, అరవై నాలుగు మాలలు జపం చేయలేకపోతున్నాను, హరిదాస్ ఠాకూర్ లాగా జపం చేసేటటువంటి స్థితి నాకు ఎప్పుడు వస్తుందో కదా అని చెప్పి బాధపడతాడంట, విలపిస్తాడంట. అందరూ జపం భగవంతుని యొక్క నామం జపం చేయగలుగుతున్నారు, నేను మాత్రం అందరిలాగా జపం చేయలేకపోతున్నాను స్వామి అని చెప్పి బాధపడతాడంట. బాధపడుతూ ఎవరైతే భగవంతుని యొక్క నామాన్ని జపిస్తున్నారో ఆ జపించేటటువంటి వారిని వెళ్ళి అడుగుతాడంట, భగవంతుని యొక్క నామాన్ని మీలా చక్కగా జపం చే చెయ్యాలంటే ఏం చెయ్యాలి?
నేను ఏ విధంగా చేయగలుగుతాను, ఏ విధంగా నా యొక్క జపం మెరుగుపడుతుంది అని చెప్పి భగవంతుని యొక్క నామాన్ని జపించేటటువంటి భక్తుల్ని అడుగుతాడంట. అయ్యో నేను వీరిని అడిగితే వీరికంటే నేను తక్కువ వాడిని అయిపోతాను అనేటటువంటి బుద్ధి లేదు. తాను ఎప్పుడూ ఈ ఈ జగత్తులో తక్కువైనటువంటి వాడిగానే, తక్కువ సాధకుడిగానే తను తాను భావిస్తాడంట. ఎప్పుడు నిష్కపటమైనటువంటి భక్తిభావంతో భగవంతుని యొక్క నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించినప్పుడు వినయం కలుగుతుంది. ఆ కలిగినటువంటి వినయంతో ఈ విధమైనటువంటి తత్పరత పెరుగుతుంది. మరి హృదయంలో గర్వం, భగవంతుని యొక్క నామాన్ని హరినామాన్ని జపిస్తూ ఉంటుంటే హృదయంలో గర్వం పెరుగుతుందంటే దాని అర్థం ఏమిటి? మనం చేస్తున్నటువంటి భక్తియుత సేవ, మనం చేస్తున్నటువంటి హరినామ జపం భక్తియుత సేవగా పరిణమించబడటం లేదు, పుణ్యకర్మగా మారుతుంది. పుణ్యం పెరుగుతుంది, గర్వం కలుగుతుంది. మనం చేస్తున్నటువంటి హరినామ జపం వలన మనలో వినయం కలుగుతుంది అని అంటే దాని అర్థం మనకి భక్తి భావం పెరుగుతుంది, భక్తి భావం ఉత్పన్నమవుతుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఏం చెయ్యాలని అంటే మనలో గర్వాన్ని పెంచి అపరాధ భావంతో హృదయాన్ని భారంగా చేసేటటువంటి పుణ్యకర్మను మనకు అందించేటటువంటి ఉద్దేశంతో మనం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించటం మాని, జపించకుండా భక్తిభావంతో కూడినటువంటి వినయాన్ని మనలో పెంపొందింపజేసేటటువంటి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని, హరినామాన్ని జపించాలి. అలా జపించడానికై మనం ఏం చెయ్యాలి అని అంటే భక్తుల యొక్క సాంగత్యంలోనికి వెళ్ళి భక్తుల యొక్క నిర్దేశకత్వంలో మనం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ వినయశీలమైనటువంటి స్థితిని మనం పెంపొందించుకోవాలి, అందుకోవాలి. అలా అందుకొని మనం శాంతిని, సుఖాన్ని, ఆనందకరమైనటువంటి స్థితిని పొంది పొందాలి. హృదయాన్ని తేలికగా మార్చుకోవాలి, హృదయ భారం తగ్గించుకోవాలి. హరే కృష్ణ.
హరే
శ్రీల ప్రభుపాదికి, హరినామ్ ప్రభుకి, జగద్గురు శ్రీల ప్రభుపాదికి, నితాయి గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.
జయ. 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 హరి హరి.